ఇవాళ chandrababu గారు రాక కోసం అమరావతి రైతులను చూడండి ఎన్ని టన్నులు పూలు పోసామో. 3 టన్నులు, 2 టన్నులు బంతి పూలు, టన్ను గులాబీలతో ఇవాళ 29 రోజుల్లో ఘన స్వాగతం చేయడానికి రైతులు తయారుగా ఉండారండి. ఇవాళ మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ అమరావతి ఫస్ట్లో అయితే గత 5 ఏళ్ల క్రితం ఎలాగుందో అమరావతి అలాగుందనిపిస్తుందండి మాకు. ఫస్ట్ సారి chandrababu గారు శంకుస్థాపన చేసిన రోజులు గుర్తొస్తున్నాయి. మళ్ళీ అమరావతిలో ఆయన చేసిన డెవలప్మెంట్ ఇవన్నీ గుర్తొచ్చి మాకు చాలా ఆనందంగా ఉంటుందండి. chandrababu గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవడం అమరావతి ప్రజల అదృష్టం. అట్లాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా ముందు వరుసలో మేము ఉన్నాం కనుక మా అదృష్టం అనుకుంటాం. ఎందుకంటే భూములు ఇచ్చినా మమ్మల్ని లెక్క చేయకుండా 5 ఏళ్ల పాటు శిబిరాలకి నిరసనలో దింపి 1640 రోజుల నుంచి కూర్చోబెట్టిన గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా చేశారో ఆ బాధలన్నిటిని కూడా మేము మర్చిపోయాము. ఇవాళ బాబు గారు రాక కోసం నిజంగా అందరం ఎదురు చూస్తున్నామండి. ఇవాళ పూలతోటి ఘనంగా స్వాగతం చెబుదామని, అందులో బాబు గారు ఇవాళ సంతకం కూడా అమరావతి అభివృద్ధి మీద అనేది ఒక సంతకం ఉంది ఆయన పెట్టే సంతకాల్లో. కాబట్టి చాలా చాలా సంతోషంగా ఉంది. శరవేగంతో 4-5 ఏళ్లలోనే మళ్ళీ అమరావతి మంచి పుంజుకొని మంచిగా అమరావతి రాజధాని అంటే ఇది అని తర్వాత సంగతి మిగిలినవి ముందు ఇక్కడికి వచ్చే ఇవన్నీ కానీ మా ఇవి కానీ కౌళ్ళు కానీ మాకు వచ్చేది కానీ సిఆర్డిఏ చట్టం కానీ ఆయన ఇంకా బాబు గారు మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి ఇవన్నీ డెవలప్ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పటికైనా సరే రాయేదో రత్నమేదో తెలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. పోలవర్షం యాక్సెస్ రోడ్ నుంచి అండి, యాక్సెస్ రోడ్ నుంచి సచివాలయం దాకా పోలవర్షమేనండి. కింద పోలవర్షం అంటే బాబుగారు ముందు పోయటమే, పైన పోయటానికి లేదు. బాబుగారు ముందు పూల రోడ్డు మీద పోసుకుంటా బాబుగారికి స్వాగతం చెప్పటమేనండి. మా దోశలతో అంజలి కట్టి దోశలతో పోస్తా బాబుగారికి స్వాగతం చెప్పటమేనండి మా పని. ఇవాళ చాలా ఆనందంగా ఉంది. అలాంటి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి గారు రావటం బాబుగారు విజనరీకి హ్యాట్స్ ఆఫ్ అనాలి. ఈ వయసులో కూడా తిరిగి చక్కగా మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయితేనే సచివాలయం వస్తా అనే శపథం నెరవేరినందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి ఇట్లా బాబుగారు రావటం కూడా.